దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం వాక్య ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం తొంభై ఒకటి పద్నాలుగు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదనని రాయబడింది. అతడు అనగా ఎవరు? ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు అన్నమాట. అతడు అని రాయబడింది. అతడంటే ప్రభునందు విశ్వాసించి ఆయన ఆనుకుని జీవించేవారు అనమాట. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించెదను. ఆయన ప్రేమించేవారు ఎవరు? ఆయన మాట విని ఆ ప్రకారం నడుచుకున్న వారే ఆయన ప్రేమించేవారు. నా మాట విని నా ఆజ్ఞలను గైకొని నన్ను ప్రేమించువాడని రాయబడింది. నా ఆజ్ఞలను గైకొనివాడంటే ఆయన మాట విని ఆ ప్రకారం నడుచుకున్నవాడే ఆయన్ను ప్రేమించేవాడు అని అర్థం అన్నమాట ఇక్కడ రాయబడింది. అతడు అనగా ప్రభునందు విశ్వసించిన ప్రతి ఒక్కరు అన్నమాట. ప్రభునందు విశ్వసించిన ప్రతి ఒక్కరూ ఆయనని ఆయన ప్రేమిస్తున్నారనమాట. ఆయన మాట విని ఆ ప్రకారం నడుచుకున్న వారు ఆయన ప్రేమిస్తున్నారు. కాబట్టి ఆయన అన్ని విషయాల్లో వారిని తప్పిస్తున్నాడు. ఏ విషయంలో? అపాయాల నుంచి, రాకపోకల్లో కలిగే అపాయాల్లో నుంచి, ఓ కలిగిన సమస్యల నుండి, వచ్చిన బాధల నుండి, రోగముల నుండి, ప్రతి కష్టముల నుండి ఆయన తప్పిస్తాడని దీనికి అర్థం అనమాట. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించదని రాయబడిన ప్రకారం ఆయన్ని నమ్ముకొని ఆయన మాట విని ఆ ప్రకారం జీవించే ప్రతి ఒక్కరిని ఆయన అన్ని విషయాల్లో తోడయుండి కాచి కాపాడుతుంటాడు, తప్పిస్తుంటాడు. కాబట్టి ఆయన ప్రతి విషయమునందు మనము కృతజ్ఞతాస్తుతులు మనం ఆయనకి చెల్లించే వారిగా ఉండాలి. దేవుని పరిశుద్ధ నామునికి మహిమ కలుగునుగాక. అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతని ఘనపరిచెదను. అతడు అనగా ప్రభుని ఎరిగిన వారే. ఆయన నామమును అనగా ఆయన పేరుని, ఆయన నామమును ఎరిగి ఉన్నారు కాబట్టి నే నే గనుక నేను అతని తప్ ఘనపరిచెదను. అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతని ఘనపరిచెదను. ఆయన నామమును అనగా ఆయన పేరును ఎరిగిన వారిని ఆయన ఘనపరుస్తాడని రాయబడింది. ఆయన ఆయన సొత్తుగా ఉన్న ప్రజలను ఆయన ఎప్పుడు కాపాడుతుంటాడు, ఘనపరుస్తుంటాడు, హెచ్చిస్తూ ఉంటాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడని రాయబడిన ప్రకారం ఆయనని కాచి కాపాడే దేవుడు కొనకడు నిద్రపోడు. ఆయనను ఆశీర్వదించబడిన జనాంగంగా ఇశ్రాయేలుని మార్చున్నాడు అనమాట. ఇప్పుడు వారు ఒక దేశంగా మార్చబడి ఉన్నారు. వారు ఏ ఏ దేశం మీదకి, యుద్ధాల మీదకి వెళ్ళినా కూడా అన్ని విషయాలు వారు జయం పొందుతున్నారు. కారణం ఏంటంటే వారు అన్ని విషయాల్లో దేవుడు వారికి తోడై ఉండి వారిని ఆశీర్వదించాడు కాబట్టి ఆశీర్వదించాడు కాబట్టి వారు అన్ని విషయాల్లో జయం పొందుతున్నారన్నమాట. అలాగే ఆయన కాచి కాపాడే దేవుడు ఆయన తన రెక్కల చోటున నమ్ముకున్న వారందరినీ రెక్కల చోటును మరుగుపరుచుకొని తన కృపలో స్థిరపరిచి బలపరిచే దేవుడు.
అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదును. అతడు అనగా ఆయన ఎరిగిన వారన్నమాట. వారు ఆపదలో ఉన్నప్పుడు వారు మొర్ర పెట్టగా ఆయన ఉత్తరం ఇస్తాడనమాట. వెను వెంటనే అది ప్రాణాపాయమై ఉంటే అది వెంటనే మొర్ర పెట్టగా ఆయన నిమిషాల్లో సహాయం చేసే దేవుడు అనమాట. ఎక్కడి నుంచైనా సహాయం వస్తుందో లేదో తెలియదు కానీ నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, యెహోవా వలన నాకు సహాయం కలుగునని రాయబడింది. సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? పరములు పరలోకముందున్న తండ్రి యొద్ద నుంచి యెహోవా వలన నాకు సహాయం కలుగును రాయబడిన ప్రకారం పరమందున్న తండ్రి యొద్ద నుంచే సహాయం అన్నమాట. కొన్ని వేల కిలోమీటర్ల దూరానున్న పరలోకపు తండ్రి యొద్ద నుంచి క్షణాల్లో క్షణాల్లో ఆయన దగ్గర నుంచి సహాయం వస్తుంది అనమాట. అంత ఫాస్ట్గా ఉండదు అనమాట. కారణం, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించునని రాయబడింది. విశ్వాసం మూలంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారికి దేవుడు సమీపముగా ఉండి ఆశ్చర్యకార్యాలు జరిగిస్తుంటాడనమాట. నమ్ముట నీ వలనైతే సమస్తం నీకు సాధ్యమేనని రాయబడింది. ఎవరి ఏమి జరుగుతేనే దేవుడు నాకు ఏ మేలు చేస్తాడు నువ్వు నమ్ముతున్నావో ఆ మేలులు తప్పక నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడనమాట. శ్రమలో నేను అతనికి తోడైండెదను. శ్రమలో అనగా బాధ, శ్రమ అనగా బాధ. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారికి తోడై ఉండి ఆయన తప్పిస్తాడని రాయబడింది. శ్రమలో నేను అతనికి తోడై శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. శ్రమలో అనగా బాధలు ఆయన తోడై ఉండి అన్ని విషయాల్లో మనకి తోడై ఉండి ఆయన తప్పించే దేవుడు. ఎందుకంటే ఆయన మనల్ని కాచి కాపాడే దేవుడు, కొనకడు నిద్రపోడు. కాబట్టి మనల్ని ఎక్కడైతే మనము పడిపోతామని చెప్పి ఆయన పడిపోకుండా కాచి కాపాడుతూ, తల్లి తన బిడ్డను మరిచినా కానీ ఆయన మరువని దేవుడు అనమాట. మన తల్లి తండ్రి అయిన మనల్ని మరవచ్చునేమో కానీ ఆయన మనల్ని మరవడు, విడువడు, ఎడబాయడు. ఎంత మంచి దేవుడు అంటే ఆయన నమ్ముకున్న వారికే అది అర్థమవుతుంటుంది. ఆ నమ్ముకోవటం కూడా నామకార్థంగా ఉండకూడదు, యథార్థంగా నమ్ముకోవాలన్నమాట. మంచి మనస్సుతోటి అనమాట. మనం హృదయంలో కల్మషం లేకుండా మన హృదయంలో శుద్ధంగా పరిశుద్ధంగా పెట్టుకోవాలన్నమాట. ఏ దుష్కార్యాలు మనలో ఉండకూడదు. మన హృదయం పరిశుద్ధంగా పెట్టుకొని ఆయన నమ్ముకొని ఉంటే ఆయన మనకి సమీపంగా ఉంటాడు. అంతేకాదు, మనలో ఆయన మాటల ద్వారా మనలో నిలిచి ఉంటాడు. ఎవని యందు నా వాక్యం నిలిచిందునో వాని యందు నేను నిలిచిందును రాయబడిన ప్రకారం ఎవరిలో దేవుని మాటలు నిలిచి ఉంటాయో వారి వారిలో ఆయన నిలిచి ఉండి ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడనమాట. అతని విడిపించి అతని గొప్ప చేసేదను. ఎవరిని? ఆయన నమ్ముకున్న ప్రజలను అనమాట. నమ్ ఆయన ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వారిని ఆ సమస్యల నుండి, బాధల నుండి, ప్రతి దుర్నీతి నుండి ఆయన విడిపించి ఆయన గొప్ప చేస్తాడనమాట. గొప్ప చేసే దేవుడు ఆయన.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఆయన పేరు. ఆయనకి నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని పేరు. ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు, అద్భుత కార్యములు చేసే దేవుడు, సమాధానకర్త. నెమ్మది లేని వారికి, సమాధానం లేని వారికి నెమ్మది సమాధానం ఇచ్చే దేవుడు. ఆయన హృదయాల్లో అనేకులు ఆయన యందు విశ్వసించిన వారి హృదయాల్లో ఎప్పుడు కలవరం ఉంటుందన్నమాట. తలంపుల్లో గలిబిలి, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా నడుస్తున్నారు అనేది వారికి తెలియదన్నమాట. కాబట్టి ఆయన యందు విశ్వసించిన వారికి ఇలాంటివి ఉండవన్నమాట. అవి అన్నీ దుష్టక్రియలు. హృదయంలో కలవరం కలగటము, తలంపులు గలిబిలి ఉండటము, హృదయంలో సమాధానం లేకుండటము, ఆందోళనగా ఉండటం, ఇవన్నీ దుష్టక్రియలు అన్నమాట. దేవునికి విరోధంగా ఈ దుష్కార్యాలు జరుగుతుంటాయి అన్నమాట. ఇవి ఎవరిలో జరగ జరగకుండా ఎవరిలో అంటే ఆయన యందు విశ్వసించి ఆయన నమ్ముకొని ఆయన మాటలు విని ఆ ప్రకారం నడుచుకునే వారిలో ఈ దుష్టక్రియలు అనేవి పనిచేయవు. దీర్ఘాయుషు చేత అతని తృప్తిపరచెదను. దీర్ఘాయుషు అనగా మన దేవుడు మనకి ఎంతకాలం దేవుడు ఆయుష్నిచ్చున్నాడు అంతకాలం మనం జీవించడాన్ని దీర్ఘాయువు అంటారు. ఈ దీర్ఘాయుషు చేత తృప్తిపరచబడాలి అని అంటే నీ తల్లి తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్యమంతుడు వగుదు అని రాయబడింది. ఎవరైతే తల్లి తండ్రిని సన్మానించి వారిని ప్రేమించి గౌరవించి ఆదరిస్తుంటారో వారిని దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నీ తల్లి తండ్రిని సన్మానించుము, నీవు దీర్ఘాయుష్యమంతుడు అని రాయబడిన ప్రకారం ఎవరైతే తల్లి తండ్రిని సన్మానిస్తూ ఉంటారో వారు దీర్ఘాయుష్యమంతులగుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. నా రక్షణ అతనికి చూపించెదను. ఆయన నమ్ముకున్న వారికి ఆయన రక్షణ అనమాట. మన కంటికి కట్టినట్టు ఆయన అనేక మేలులు చేస్తున్నట్టు మనకు చూపిస్తాడు. మనకు తెలియకుండా కూడా మేలులు చేసే దేవుడు అనమాట. యేసు ప్రభు, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడి ఉంది. ఆయన అందరికీ ప్రభు, అందరికీ రక్షకుడు, అందరికీ దేవుడై ఉన్నాడు. కానీ ఆయన నమ్ముకునేవారు కొందరు, నమ్మని వారు కొందరున్నారు. ఎవరైతే నమ్ముతారో ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చూస్తారు, ఆయన అద్భుత కార్యములను చూస్తారు. నమ్మని వారు ఉంటే ఆయన యందు విశ్వసించండి. ఆయన ఎలాంటి వాడు అర్థమవుతుందన్నమాట. మనుషులు మన దగ్గర ధనం ఉన్నప్పుడే మనల్ని ప్రేమిస్తారు, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడే మన యొద్దకు వస్తారు. మనం పోయి అవి మన యొద్ద నుంచి పోయినప్పుడు మనం విడిచి వెళ్ళిపోతారు. కానీ ప్రభు అలా ఉండడనమాట. మనల్ని బాధల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకుంటాడు, రోగములో ఉన్నప్పుడు మనల్ని ఆదుకుంటాడు, సమస్యలు ఉన్నప్పుడు మనల్ని ఆదుకుంటాడు. అన్ని విషయాల్లో మనకి సహాయం చేసేది ప్రభువే. నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదని రాయబడిన ప్రకారం మన మీద ఆయన దృష్టి పెట్టి ఆలోచన చెప్పి ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచన చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలనేది ఆయన అన్ని విషయాల్లో తోడై మనకి నడిపిస్తాడు, ఆలోచన చెప్పి నడిపిస్తాడు.
ఎందుకంటే మంచి స్నేహితుడు ఆయనే. ఈ లోకంలో స్నేహితులు అనబడిన వారు మన యుద్ధ ఏదైనా ఎంత లోక సామెత ఒకటి ఉంది, బెల్లం ఉంటేనే ఈగలు వస్తాయని అన్న ప్రకారం, అలా ఆ ప్రకారమే మన యొద్ద ధనం ఉంటేనే, ఆస్తులు ఉంటేనే మన యొద్దకి స్నేహితులు, బంధువులు అనేకులు వచ్చి మన దగ్గరకు చేరతారు. అవి లేనప్పుడు మన యొద్ద నుంచి అందరూ దూరం అయిపోతారు. కానీ ప్రభు అలా ఉండడు. మన ప్రభు అయిన యేసయ్య అలా ఉండడు. మన దగ్గర ఏమున్నా లేకపోయినా కానీ ఆయన మనస్సు, ఆయన మనస్సులో మనం ఆయనకి స్థానం ఇస్తే చాలన్నమాట. ఆయన మన హృదయంలో ప్రవేశించి మనల్ని అనేక మేలులతో తృప్తిపరిచి ఆయన ఏంటో నిరూపించుకుంటాడు. ఆయన మేలు చేసే దేవుడు కానీ కీడు చేయడం అనేది ఆయనకి చేత కాదనమాట. ఆయన అనేక మేలులు చేసే దేవుడు. ఎందుకంటే నా జీవితంలో ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుత కార్యములు నేను అనుభవించున్నాను. ఇసుక రేణువులు ఎలా ఉంటాయంటే అవి లెక్కించడానికి కూడా కుదరదనమాట. అలాంటి మేలులు దేవుడు నా జీవితంలో చేస్తున్నాడు. ఆయన యందు విశ్వసించిన వారికి ఇవి అర్థమవుతుంటాయి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మంచి కాపరి, వందనములు, స్తోత్రములు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు నీ పరిశుద్ధమైన నామమునికే చెల్లించుకున్నాం ప్రభువా. యేసయ్య, నీ నిత్య జీవపు మాటలు విని తండ్రి హృదయంలో చేర్చుకుని బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి నీ యందు విశ్వాసం కలిగి జీవించి బిడ్డలుగా దీవించి ఆశీర్వదించమని, భయభక్తి కలిగి జీవించి బిడ్డలుగా ఆశీర్వదించమని వందనములు, స్తోత్రములు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం యేసును మాత్రం పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక.